అంటే మన దగ్గర కంటే చౌక మానవ వనరులు వాడి దగ్గర ఉన్నాయి. మన దగ్గర ఇప్పుడు ఇదివరకటితో పోల్చుకుంటే ఇప్పుడు మానవ వనరులు తగ్గునాయి. మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు, పని తెలిసినటువంటి వాళ్ళు అందరూ కూడా ఇతర దేశాలకు వలస వెళ్ళిపోతున్నారు. లేదంటే కనుక సొంత వ్యాపారాల వైపుకి వెళ్ళిపోయి శారీరక శ్రమ చేసేటటువంటి వాళ్ళ సంఖ్య తగ్గుతోంది వాస్తవంగా భారతదేశంలో. అదే సమయంలో పాకిస్తాన్లో 10 రూపాయలు ఇస్తే పనిచేసి పెట్టేవాళ్ళు 10 మంది ఉంటున్నారు. అట్లాంటప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకుంటే ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంట్రీ కింద ఉంటుంది అది. కానీ వాళ్ళు అది చేయట్లేదు. ఎంతసేపటికి ఒక మత పిచ్చతో రేగాల. ఎవడైనా సరే భారతదేశం నుంచి మొక్క పడింది ఎందుకది? పాకిస్తాన్ అనేది ముస్లింల దేశం కావాలి అని అడిగి తీసుకున్నారు. గొడవ చేశారు, ఆ రోజున మర్డర్లే చేశారా, చంపారా, తెగించారా, నాశనం చేశారా, అరాచకం చేశారా. వాళ్ళ అరాచకం తట్టుకోలేక గాంధీ గారు లాంటి వాడు కూడా ఇచ్చేయడానికి ఒప్పుకున్నాడు, తీసుకున్నారు. తీసుకున్న తర్వాత చేసుకోవాల్సిందేంటి? తన దేశ అభివృద్ధి చూసుకోవాలా, తన సామాజిక వర్గం అభివృద్ధి చూసుకోవాలి. అది వదిలేసి వాళ్ళ పాఠ్య పుస్తకాల్లో ఏం రాస్తారు? భారతదేశానికి పాకిస్తాన్ స్వతంత్రం ఇచ్చిందని రాస్తారు. భారతదేశం అనేటువంటిది పాకిస్తాన్లో భాగమట, మనకు వాళ్ళు వదిలిపెట్టారట ముక్క. ఇది వాళ్ళు రాసేటటువంటిది. ఆ ముక్కను కూడా తీసేసుకుంటాం మనం ఏనాటికైనా అన్నటువంటిది మన మీద ఒక నెగిటివ్ కాన్సెప్ట్ పుట్టుకతో నేర్పుతున్నారు వాళ్ళు. ఏది ఎల్కేజీ పుస్తకాల దగ్గర నుంచి వాళ్ళు నేర్పుతున్నారు. దాంతో విషపూరితంగా పుట్టినటువంటి పాములు ఏదైతే అనుక్షణం విషంతో ఎట్టా కక్కుతుంటే అట్లా కక్కుతూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సరే, అది వదిలేసాం, మన పని మనం చేసుకుంటున్నాం. కానీ వాడు ఏం చేస్తున్నాడు?